నమస్కారం. సమ్మక్క సారక్క గిరిజన జాతర. ఈ జాతర మన తెలంగాణలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. కేవలం మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం ఇక్కడికి వస్తుంటారు. అంతగా విశిష్టతను, విశేషతను, భక్తుల నమ్మకాన్ని దక్కించుకున్న ఈ సమ్మక్క సారక్క అసలు ఎవరు? అసలు వీరి చరిత్ర ఏమిటి? ప్రజలు వీరిని ఎందుకు ఇంతగా నమ్ముతున్నారు? వీరి పుట్టుక మరణాల మధ్య జరిగిన కథ ఏంటి? వీరు దేవతలు అసలు ఎలా అయ్యారు అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు ఎటువంటి సమాచారాన్నైనా అందించింది అనుకుంటే మరో నలుగురికి షేర్ చేయండి. ముందుగా సమ్మక్క సారక్క చరిత్ర. సమ్మక్క తల్లి, సారక్క కూతురు. ఈ చరిత్ర మనకు 700 సంవత్సరాల పూర్వం మొదలవుతుంది. 700 సంవత్సరాలకు పూర్వం నేటి తెలంగాణలోని జగిత్యాల జిల్లాకి చెందిన పోలవలస అనే ఒక గిరిజన గ్రామాన్ని మేడరాజు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను రోజు వేటకు వెళ్తూ ఉండేవాడు. ఎప్పట్లాగే ఆ రోజు కూడా వేటకు వెళ్ళగా అతనికి ఒక చిన్న పాప ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు వినిపిస్తున్న పక్కకు వెళ్ళి చూడగా అక్కడ పుట్టపైన ప్రకాశవంతంగా ఒక పాప కనిపిస్తుంది. ఆ పాప చుట్టూ పులులు, సింహాలు కాపలాగా ఉంటాయి. ఆ పాపను ఆ మేడరాజు పోలవలస గ్రామానికి తీసుకొని వచ్చి సమ్మక్క అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుతాడు. ఆ పాప ఎదుగుతున్న సమయంలో ఆ పాపకి ఎన్నో రకాలైన ఆయుర్వేద విద్యలు వస్తాయి. ఆ పాప తన చేతితో ఎవరికైనా పసరు ఇచ్చిందంటే చాలు, వాళ్ళకి ఎటువంటి మహమ్మారి రోగాలున్నా వెంటనే పోతాయి. ఇలాంటి సమయంలో ఆ పాపకి యుక్త వయసు వస్తుంది. అప్పుడు ఆ మేడరాజు ఆ పాపకు వివాహం చేయతలచి తన మేనల్లుడు అయిన పగిడిద్ద రాజుని పిలిచి నా కూతుర్ని పెళ్లి చేసుకో అని చెప్తాడు. అప్పుడు పగిడిద్దరాజు ఆ వివాహానికి అంగీకరిస్తాడు. ఈ పగిడిద్దరాజు మేడారం అనే ప్రాంతానికి సామంతరాజు. అతను కాకతీయుల కింద సామంతరాజుగా ఉంటాడు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, సమ్మక్క తండ్రి పేరు మేడరాజు. సమ్మక్క భర్త పరిపాలిస్తున్న రాజ్యం పేరు మేడారం. వివాహం అయిన తర్వాత సమ్మక్క తన భర్త రాజ్యమైన మేడారానికి వెళ్ళిపోతుంది. అక్కడ సమ్మక్కకు పగిడిద్దరాజుకు కలిసి ముగ్గురు పిల్లలు పుడతారు. వాళ్ళు సారక్క, నాగులమ్మ, జంపన్న.
ఈ పగిడిద్దరాజు కాకతీయ రాజుకు సామంతరాజు కాబట్టి ప్రతిసారి కాకతీయ రాజుకు కప్పం కట్టవలసి ఉంటుంది. కానీ 3 సంవత్సరాలు ఒకేసారి కరువు రావడంతో కాకతీయ రాజుకు పగిడిద్దరాజు కప్పం కట్టలేకపోతాడు. ఆ సమయంలో కాకతీయ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ప్రతాపరుద్రుడు కప్పం కట్టమని పగిడిద్దరాజుకు ఉత్తరాలు జారీ చేస్తాడు. అయితే నేను కట్టలేనని చెప్పి పగిడిద్దరాజు కాకతీయ రాజును వేడుకుంటాడు. అయినా సరే కాకతీయ ప్రతాపరుద్రుడు వినకుండా మేడారం పైన యుద్ధం ప్రకటిస్తాడు. తప్పనిసరి పరిస్థితిలో పగిడిద్దరాజు కూడా యుద్ధానికి ఒప్పుకుంటాడు. అయితే పగిడిద్దరాజు సైన్యం చాలా చిన్నది, కాకతీయ రాజు సైన్యం చాలా పెద్దది. ఈ యుద్ధంలో సమ్మక్క, సారక్క, నాగులమ్మ, జంపన్న ఇంకా పగిడిద్దరాజు కూడా ఈ యుద్ధంలో పాల్గొంటారు. ఈ యుద్ధంలో ముందుగా పగిడిద్దరాజు మరణిస్తాడు. ఆ తర్వాత సమ్మక్క, నాగులమ్మ కూడా మరణిస్తారు. తన తండ్రి ఇద్దరు చెల్లెళ్ళ మరణాన్ని భరించలేని జంపన్న పక్కనే ఉన్న సంపెంగ వాగులో దూకి మరణిస్తాడు. ఆ తర్వాత ఆ సంపెంగ వాగుని జంపన్న వాగు అని పిలవడం మొదలుపెట్టారు. తన పూర్తి కుటుంబం కోల్పోయిన సమ్మక్క అది చూసి తట్టుకోలేక యుద్ధరంగంలోకి ఒక సింహంలాగా, దుర్గాదేవిలాగా, కాళికాదేవిలాగా దూకుతుంది. అయితే కాకతీయుడి సైన్యం వెనక నుంచి సమ్మక్క చూడని టైంలో ఆమెను పొడిచేస్తారు. అయితే ఆ సమయంలో సమ్మక్క తనలో వస్తున్న రక్తాన్ని గుడ్డతో గట్టిగా కట్టుకొని తన రక్తం చుక్కలు కింద పడకుండా చిలకల గుట్టపైకి పోయి అక్కడ ఒక నెమలి నార చెట్టు కింద పుట్ట దగ్గర అంతర్ధానమైపోతుంది. అయితే ఆ సమ్మక్కని అనుసరిస్తున్న గ్రామ ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి సమ్మక్క కోసం వెతుకుతారు. అక్కడ సమ్మక్క ఉండదు, కానీ కుంకుమ భరణ ఉంటుంది. ఆ సమయంలో ఆకాశవాణి ప్రత్యక్షమై ఇలా పలుకుతుంది, ఈ గడ్డపైన పుట్టిన ప్రతి ఒక్క వీరుడు పోరాడాలి అని ఇక్కడ 2 గద్దెలు కట్టండి. రెండేళ్లకొకసారి నేను సారలమ్మ ఇద్దరము వచ్చి మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుస్తామని చెప్తారు. ఆ తర్వాత కాకతీయ రాజు కూడా స్వప్నంలో కనిపించి అక్కడ గద్దెలు కట్టమని సమ్మక్క సారక్క చెప్తారు. తర్వాత కాకతీయ రాజు తను చేసిన తప్పును తెలుసుకొని మేడారం ప్రజలు కట్టాల్సిన కప్పాన్ని తీసుకోకుండా అక్కడికి వచ్చి ఆ మేడారం ప్రాంతంలో 2 గద్దెలు నిర్మించి తన మొక్కును కూడా చెల్లించుకుంటారు. ఇక sammakka sarakka jathara 4 రోజులు జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెను తీసుకొని వచ్చి మేడారంలో పెడతారు. ఇక రెండో రోజు చిలకల గుట్టుపై ఉన్న సమ్మక్క గద్దెని తీసుకొని వస్తారు.
మూడో రోజు ఇద్దరు దేవతలు గద్దెలపైన కూర్చొని ప్రజల కోరికలు వింటూ వాళ్ళ కోరికలు తీరుస్తారు. నాలుగో రోజు తిరిగి ఇద్దరు దేవతలు వన ప్రవేశం చేస్తారు. ఇక్కడ బంగారం అని చెప్పి బెల్లాన్ని మొక్కుగా చెల్లించుకుంటారు. ఇలా ఈ జాతర అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎంతో వైభవంగా జరుగుతుంది.